హాయ్ బ్రో, మీ పేరేంటి?
Shivateja,
bro, Pawan Kalyan గారు ఉన్నారు కదా, Pawan Kalyan గురించి ఒక మాటలో చెప్పాలంటే అసలు ఏం చెప్తారు?
deputy CM present Andhra Pradesh.
Okay, so ఎలా అనిపిస్తుంది?
Hard
Hard worker.
worker, game changer.
అదే Pawan Kalyan గారు ఉన్నారు కదా, మన కుంభమేళా వెళ్ళారు కదా, కుంభమేళాలో ఆయన స్నానం చేస్తున్నప్పుడు కానీ విజువల్స్ చూశారు. ఆ విజువల్స్ చూసి ఆయన బాడీ అనేది ట్రోల్ చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది Pawan Kalyan మీద ట్రోలింగ్స్ ఎలా అనిపిస్తుంది?
ఆల్వేస్ Pawan Kalyan అన్న ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళది. పొట్ట అనేది వస్తుంటుంది పోతుంటుంది, అది మన చేతిలో లేదు. అది పర్సనల్ లైఫ్, వాళ్ళ ఇష్టం అది.
ఒక డిప్యూటీ సీఎం పొజిషన్లో ఉన్నారు కదా, మూవీ పరంగా ఉన్నారు కదా, సో మూవీస్లో కూడా ఆయన ఒక లెవెల్లో చూస్తూ ఉంటాం బేసిక్గా. ఇప్పుడు పొలిటికల్లో ఉన్నారు అండ్ పొలిటికల్లో కూడా ఒక షెడ్యూల్ ప్రకారంగా నిలిపోతూ ఉంటారు. అలాంటి పెద్ద వ్యక్తిని ఇలా ట్రోల్ చేస్తున్నారు కదా, బాడీ మీద ఫోకస్ అయ్యి, అంటే కొంతమంది ఫ్యాన్స్ కూడా ట్రోల్ చేస్తున్నారు, వేరే హీరో ఫ్యాన్స్ కూడా ట్రోల్ చేస్తున్నారు, Pawan Kalyan బాడీ ఏంటి ఇలా ఉంది అని చెప్పి అంటున్నారు. మీ ఒపీనియన్?
అన్న ఇప్పుడు వీధిలో ఒక ఏనుగు వెళ్తుంటే 10 మంది కుక్కలు అరుస్తే అన్న వాటి గురించి పట్టించుకోవడం కూడా వేస్ట్ మనం.
ఓకే,
అది అలాంటిది Pawan Kalyan ఒక రేంజ్లో ఉన్నాడు. అలాంటప్పుడు అతని మీద ట్రోల్స్ రావడం చాలా కామన్. అది దాని గురించి మనం ఎంత మాట్లాడుకున్నా చాలా తప్పది.
అంతేనా? అంటే బేసిక్గా ఏజ్ పెరిగే కొద్దీ అందరికీ కామన్గా ఒక టోన్ అనేది, బాడీ స్టైల్ అనేది వచ్చి ఉంటుంది. Pawan Kalyan గారికి ఒక స్టైల్ అది, సో ఒక రూపం అది. సో దీని మీద ఫోకస్ చేసి అనడం, ట్రోల్ చేయడం అనేది.
అన్న ఇప్పుడు మనం యూత్లో ఉన్నప్పుడు ఒక ఏజ్లో ఉంటాం. అలా ఏజ్ పెరిగే కొద్దీ మన బాడీ ట్రాన్సాక్షన్ అనేది పెరుగుద్ది. దానికి మనం గ్యారంటీ అని ఇవ్వలేము అన్న. ఇప్పుడు నేను ఇలా ఉన్నానంటే ఒక 10 సంవత్సరాల తర్వాత ఇలా ఉంటానని గ్యారంటీ ఇవ్వలేను.
ఓకే,
అదే Pawan Kalyan గారు మన కోసం కష్టపడుతున్నారు చాలా. ఆయన హార్డ్ వర్కరు, గేమ్ చేంజరు. దాని గురించి మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే, చాలా తక్కువ.
బేసికల్లీ Pawan Kalyan గారు తమ్ముడు మూవీలో చూసాం కదా, ఆయన లుక్స్ కానీ, ఆయన బాడీ కానీ, ఆయన హార్డ్ వర్క్ కానీ ఆ మూవీలో చాలా హైప్ ఉండేది. అప్పుల్లో చేసినట్టు ఏ హీరో అయినా చేశాడు ఇలాగా టెంపుల్
అన్న యాక్చువల్లీ వచ్చి అయితే నేను తమ్ముడు మూవీ నుంచే Pawan Kalyan గారికి ఫ్యాన్ అన్న, చాలా పెద్ద ఫ్యాన్ని. ఆయన హార్డ్ వర్క్ చూసి ఆ సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ కాడి నుంచి నేను ఫ్యాన్ అన్న.
ఇప్పుడు టెంపుల్. ఓకే,
దాని గురించి ఎంత తక్కువ ఉన్నా చాలా తక్కువే అన్న Pawan Kalyan గారి గురించి.
అలాంటి మూవీస్ చూసినా, అలాంటి బాడీ కట్అవుట్స్, అలాంటి హిట్స్, అలాంటి మూవీస్ చూసినా కూడా అలాంటి వ్యక్తిని ఇప్పుడు ట్రోల్ చేస్తున్నారు కదా.
అన్న దాని గురించి మాట్లాడుకోవడం వేస్ట్ అన్న ఇప్పుడు. ఎందుకంటే నెక్స్ట్ వచ్చేది ఓజీ మూవీ వస్తుంది, దాంతో రికార్డులన్నీ బద్దలు కొడతాడు.
Okay
దాని గురించి మనం ఎంత మాట్లాడుకున్నా చాలా తక్కువే. ఓజీతో ఉన్న రికార్డులన్నీ ఇప్పుడు పుష్ప 2 అది ఇది అంటున్నారు, కానీ పుష్ప 2 రికార్డులు కూడా చల్లా చెదురు అయిపోతాయి. కన్ఫర్మ్ ఓజీ అన్న. సుజీత్ డైరెక్టర్ బాగా చేస్తాడు. ఓజీతో మీరు చెప్పుకోవచ్చు, అసలు సినిమా బాక్స్ ఆఫీస్ బద్దలు అయిపోద్ది అన్న.
okay, one word about Pawan Kalyan గారు.
Game changer, hard worker.
Game changer and hard work. One of the favourite movie Pawan Kalyan తీసిన మూవీస్లో.
తమ్ముడు.
పొలిటికల్లో ఎక్కువ ఇష్టం, మూవీస్లో ఎక్కువ ఇష్టం Pawan Kalyan?
పొలిటికల్ అయితే కెమెరామెన్ గంగత రాంబాబు, మామూలు మూవీ పరంగా అయితే తమ్ముడు.
అదే అంటే రియల్ లైఫ్లో పొలిటికల్గా ఎలా అనిపిస్తుంది మీకు డిప్యూటీ సీఎం గారు?
రియల్ లైఫ్లో అయితే గేమ్ చేంజర్ అన్న ఏపీకి.